అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు CM JAGAN గారు అయితే మరొక ప్రకటన అయితే చేశారు. మరొకసారి రైతు భరోసాకు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక రైతులందరూ కూడా వెంటనే ఈ నెల ముప్పై తారీఖు లోపు ఇలా చేస్తే మీకు అందరికీ కూడా సంక్రాంతి కానుకగానే రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని CM JAGAN గారు అయితే తెలియజేశారు. ఇక ఏం చేయాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తున్నారు. ఇప్పటికీ కూడా మనకు rythu bharosa పీఎం కిసాన్ కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ rythu bharosa పీఎం కిసాన్ డబ్బులు అయితే ఆల్రెడీ రైతులకైతే డబ్బులు జమ కావడం జరిగింది. ఇక గతంలో అనేక కారణాల చేత చాలామందికి రైతులకైతే డబ్బులు పడలేదు. అలాగే కొంతమంది కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్న వారికి కూడా డబ్బులు పడలేదు. ఇటువంటి వారందరూ కూడా మరొకసారి ఈ డబ్బులు తీసుకోవడానికి అర్హత ఉండి కూడా తీసుకోలేకపోయిన వారందరూ కూడా ఈ నెల ముప్పై తారీఖు లోపు మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము, మీ యొక్క బ్యాంక్ ఖాతా పుస్తకము తీసుకుని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈ నెల ముప్పై తేదీలోపు మీరు అప్లికేషన్ అనేది పెట్టుకుంటే మీకు వచ్చే నెల సంక్రాంతి లోపు మీకు మరొకసారి రైతు భరోసాకు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కౌలు రైతులు ఎవరైనా ఉంటే కూడా మీరు వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడుతుందని మన CM JAGAN గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఇంకా ఎవరైనా మిగిలిపోయిన రైతులు ఉంటే వెంటనే కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ నెల ముప్పై తారీఖు లోపు అప్లై చేసుకోండి. మీకు రైతు భరోసా ద్వారా ఏడు వేల ఐదు వందలు అందుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.